వీడియో ఏది?
ఒకరొకరు అక్కడక్కడ ఉన్నారు.
SST team number 1 head అండి నేను. విధుల్లో భాగంగా ఇక్కడ కార్స్ చెక్ చేస్తుంటే మాకు క్యాష్ బ్యాగ్ చూడటం జరిగింది. వాళ్ళని వివరాలు అడిగితే ఆథరైజేషన్ లెటర్స్ రెండు చూపించారు. ఇది చదివితే మాకు తెలిసింది ఏంటంటే ఒక్కొక్క పర్సన్కి 3 lakhs వరకు పర్మిషన్ ఇచ్చినట్లు ఉంది. బట్ ఇది క్యాష్ ఫిజికల్గా అబౌవ్ 6 lakhs ఉంది. కాబట్టి మేము ఈ క్లారిఫికేషన్ కోసం IT డిపార్ట్మెంట్కి తీసుకెళ్తాం. అక్కడ వెళ్ళిన తర్వాత అధికారులు వాళ్ళ రూల్స్ ప్రకారము ఎలా అయితే అలా ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం.
ఎన్నికల నిబంధన ప్రకారం ఒక మనిషి ఎంత తీసుకెళ్ళచ్చు మ్యామ్?
50,000 వరకు లిమిట్ ఉందండి. బట్ ఇది 12 lakhs అని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు డిపార్ట్మెంట్ తీసుకెళ్ళిన తర్వాత ఫిజికల్గా వాళ్ళు క్యాష్ లెక్క పెడతారు.
ఆ 50,000 కూడా ఆయన లెక్క చూపించాలా?
అక్కర్లేదండి, 50 వరకు పర్వాలేదు.
50. మ్యామ్, మీ పేరు, డిజిగ్నేషన్?
నా పేరు I'm doctor KBNS Latha, joint director Amrut, VMCలో work చేస్తున్నాను.